జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పనితీరులో సౌకర్యాన్ని పెంచుకుంటారు. వ్యర్థమైన చర్చ సంభాషణల నుండి దూరంగా ఉండండి. వృత్తిపరమైన ప్రయత్నాలకు ప్రాధాన్యత లభిస్తుంది. బాధ్యతగా అన్ని పనులు నెరవేరుస్తారు. సంబంధాల్లో మెరుగైన ఫలితాలు కూడా లభిస్తాయి. వ్యాపారాల్లో ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆనందం మీలో పెరిగిపోతుంది. ప్రియమైన వారిపై మీకు విశ్వాసం కూడా పెరుగుతుంది. మరియు ఈ రోజు రాశి వారి లావాదేవీల అవగాహన కలిగి ఉంటారు. ఆత్మధైర్యం కూడా పెరగడం అనేది జరుగుతుంది. మరి ఎవరికైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారు మాత్రమే ఈరోజు ఆయుర్వేద చికిత్స తీసుకోవడం ద్వారా వారికి మెరుగైన ఫలితాలు అందుతాయి. మరి కాస్త ఉపశమనం అనేది లభించే అవకాశం కూడా ఉంది. విద్యార్థిని విద్యార్థులు ప్రేమ విషయానికి రోజు దూరంగా ఉంటేనే మంచిది. లేకపోతే ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆరోగ్య విషయంలో పూర్తి శ్రద్ధ పెట్టాలి. ప్రజలతో అనవసరమైనటువంటి విషయాల గురించి రోజు చర్చించకూడదు. కుటుంబ సభ్యుల విషయాల్లో జాగ్రత్త వహించండి. కుటుంబంలోని సమస్యలను పరిష్కరించే ప్రయత్నాలు అయితే ఈరోజు మరి జరుగుతాయి. డబ్బు ఎక్కువగా చేతికి అందుతుంది. అప్పు మాత్రం మీరు ఎవరికి కూడా మరి ఇవ్వకూడదు. ఒకవేళ ఇవ్వవలసినటువంటి పరిస్థితులు వచ్చినట్లయితే కనుక మరి రాయించుకొని పత్రాలపై సంతకాలు చేయించుకొని ఎప్పటి వరకు ఇస్తారనే దాని గురించి మరి అప్పుడు మాత్రమే సంతకాలు చేసుకున్న తర్వాత మాత్రమే మీరు అప్పు అనేది ఇవ్వాలి. లేకపోతే మాత్రము మీరు ఇలా చేయకుంటే మీకు డబ్బు తిరిగి వచ్చేటటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య 14, మరి లక్కీ కలర్ ఆకాశ నీలము. పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.